10 మంది మనుషులు ఉండాలా, దాని ఖర్చు.
అవును. శ్రీ డ్రాలో 8వ నెంబరుగా ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకోటల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. పెద్దకోటల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పెద్ద కొట్టాలి కదా?
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బండ దిగు మళ్ళీ చేసిన.
బరువే ఆడ.
తదుపరి డ్రాలో 10వ నెంబర్గా శ్రీ మందకల్ తిమ్మప్ప స్వామి వారి ఆశీస్సులతో జానకిరాముడు గారు, జరదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైన్స్ మిట్టసాంపురం షరీఫ్ గారు డ్రాలో 10వ నెంబర్గా సిద్ధంగా రావాలా. మందకల్ తిమ్మప్ప స్వామి వారి ఆశీస్సులతో జానకిరాముడు గారు, జరదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు అటు కంబైన్స్ షరీఫ్ గారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆలస్యం చేయడానికి డ్రాలో 10వ నెంబర్ వారు సహకరించాలా.
కొన్ని అలవాటు అట్లుంటాయి దానికి. ఉరికి ఉరికి మెత్తబడేవి కొన్ని ఉంటాయి, కొన్ని జవరాయి గేటు కొన్ని ఉంటాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్ల పూర్తి చేసుకున్న మీ జత రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
జవరాగా పోయినాయి అనుకో అట్లాంటివి.
రెండవ స్థానానికి మీ జత 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఎదురు సన్నగా ఉన్నాయి, ఎంతసేపు గుంజితే ఎంత గుంజుతాయి.
నానే తెంపు కనుక్కోదు.
మొన్న ఈ ఊరకలు ఇలాడవి ఒక సేద్యానికి అయినట్టు అవతలకి ఇతలకి అవతలకి ఇతలకి జోరాగా.
బాగా ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా.
రెండో ప్రైజ్ వచ్చినది. ఇక జోరాగా ఉరుకులాడకుండా.
మొన్నది బండ, మొన్న బండ సన్నగా ఉండే జంపుండే.
ఇది కూడా అదే బండనే,
ఇది
ఇది కూడా అంతే ఉంటుంది, వెయిట్ అంతా ఒకటే వెయిట్.
అదే బండనే.
ఒకటే రేటే.
బండ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాకపోతే ఏడేళ్ళు ఎక్కువ చిన్నగా ఉంది.
రెండు ఒకటే వెయిటే బండ్లు.
900 అడుగుల దూరాన్ని 3
వెయిట్ ఒకటే.
కొద్దిగా ఏటు ఎక్కువ ఉంటుంది.
నిమిషంలో పూర్తి చేసుకున్న ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
యాలే. రెండు ఒకటే ఉంటాయి. ఏమంటే సైజులు అవి డిఫరెంట్. ఆ బండి ఒక రకం ఉంది, ఈ బండి ఒక రకం ఉంది, అంతే.
రెండవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండు బండలు ఒకటే. ఎదురుకుని మనం గుంజినది. ఆ? అదే మళ్ళా.
తదుపరి డ్రాలో 10వ నంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలా.
రెండు ఒకటే వెయిట్.
శ్రీ మల్దకల్ తిమ్మప్ప స్వామి వారి ఆశీస్సులతో జానకి రాముడు గారు, జరదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు అండ్ కంబైన్స్ షరీఫ్ గారు డ్రాలో 10వ నంబర్ వారు సహకరించాలా, ఆలస్యం చేయరాదన్నా.
దాని రోజులు అంటే ఇంకా
ఆహా!
మనుషులు ఎవరు లేరు. ఎందుకంటే అందరూ పోయినారు.
చూడటానికి ఎండ కొంచెం ఇంకా పోతారు ఇక.
అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చినటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి భక్తులకు తెలియజేయడమనగా ఆ యొక్క గేటు దగ్గర మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనదండి. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఎండలు కూడా ఎక్కువ అన్న ఉద్దేశంతో ఆ యొక్క గేటు దగ్గర చల్లని మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ యొక్క గేటు దగ్గర చల్లని మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉన్నాయి కాబట్టి ప్రజలు ఎవరు పట్టించుకున్నారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మీ జత. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్ లో 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వాళ్ళకే పడతాయి చిలకలు.
ఆహా! కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి మరి.
కొట్టకూడదు పెదాలి. అయ్యా అయిపోతే అప్పుడు కొట్టినా బాధ
కొట్టినందుకే దింగలేకపోయా.
కొన్ని గెర్రె కరెక్ట్ ఉంటాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలా. ఆహా! డ్రాలో 10వ నెంబర్ వారు బాబు, మల్లకల్ తిప్పప్ప స్వామి వారి ఆశీస్సులతో జానకిరాములు గారు, జలదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, అండ్ కంబైన్స్ షరీఫ్ గారు ఆ యొక్క డ్రాలో 10వ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి డ్రాలో 10వ నెంబర్ వారు సహకరించాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరగాల, అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 71 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 71 అడుగు 6 ఇంచులు లాగాల. ఇప్పుడు వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా! కేక! ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు మరి అవకాశం ఉంది. ఆహా! కేక!
తిరిగి 70 అవకాశం ఉంది. సమయం మీకు ఆఖరి 4 నిమిషములు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 71 అడుగు 6 ఇంచులు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో. సమయం మీకు ఆఖరి 1, 2, 3 మినిట్ के ఆఖరి 3 నిమిషాల సమయం. ఈ రౌండ్లో మీరు 71 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. మరి తదుపరి డ్రాలో 10వ నెంబర్ వారు ఆలస్యం జరగదనా? 10వ నెంబరుగా శ్రీ మల్లకల్ తిప్పప్ప స్వామి వారి ఆశీస్సులతో జానకి రాములు గారు, జరదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు అండ్ కమెంట్స్ మిట్టసాంపురం షరీఫ్ గారు డ్రాలో 10వ నెంబరుగా సిద్ధంగా రావాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నామని. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. ప్రస్తుతానికి మీరు 5వ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నారు.
పుట్ట పుట్టలే బాగా పోతున్నాయి.
10వ రౌండ్ 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు 4వ స్థానంలో కొనసాగాలన్నా, మీరు ఇప్పుడు 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 4వ స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 13వ రౌండ్లో 200 అడుగుల దూరాన్ని లాగాలి మనం. ఇప్పుడు వెళ్ళే రౌండ్ మీరు 11వ రౌండ్. సమయం మీకు ఆఖరి నిమిషం. అన్న కర్రదనా బాబు, అన్న కర్రదనా? ఓ కర్రదా? 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు, 10.